అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అగస్త్య మహర్షి వివాహానికి సంబంధించిన కథ, అలాగే అగస్త్య మహర్షి సముద్రపు నీటిని ఎందుకు తాగాల్సి వచ్చిందో తెలిపే కథను చెప్పుకుందాం. ఒకసారి అగస్త్యముని అడవిలో సంచరిస్తూ ఉండగా కొంతమంది మహర్షులు ఒక చెట్టుకు తలకిందులుగా వేలాడుతూ ఉండడం చూస్తాడు. వాళ్లను చూసి ఆశ్చర్యపోయిన అగస్త్యముని, మహాత్ములారా, మీరెవరు? మీకు ఇటువంటి దురవస్థ ఎందుకు కలిగింది అని అడుగుతాడు. దానికి వాళ్ళు, నాయనా, మేము నీ పితృవులము. మరణించిన మాకు ఊర్ధ్వగతులు కలగలేదు. అందువల్లే ఈ చెట్లను పట్టుకుని వేలాడుతున్నాం. దానికి కారణం నీకు సంతానం లేకపోవటం. నువ్వు పెళ్లి చేసుకుని నీ వల్ల సంతానం కలిగినప్పుడు మాకు సద్గతి లభిస్తుంది అని చెబుతారు. అయితే ఇక్కడ ఒక సందేహం కలగవచ్చు, అంటే సంతానం లేకపోతే ముక్తి లభించదా అని. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం, ఎవరెవరు ఏ ఏ కార్యాన్ని చెయ్యటానికి భూమి మీద పుడతారో వాళ్ళు తప్పకుండా తమ విధిని నిర్వహించాలి. ఇక్కడ అగస్త్య మహర్షి వల్ల ఒక మంచి సంతానం భూమి మీద అవతరించాలి. అలా కాకపోతే వారి వంశానికి మంచిది జరగదు. కాబట్టి అగస్త్య మహర్షిని వివాహం చేసుకోమని పితృవులు ఈ రకంగా సూచనను ఇస్తారు. ఇది విన్న అగస్త్యుడు తాను తప్పకుండా వివాహం చేసుకుని పితృవుల రుణాన్ని తీర్చుతానని వాళ్లకు మాట ఇచ్చి అక్కడి నుంచి తన ఆశ్రమానికి చేరుకుంటాడు. అటుపై అగస్త్యముని తన మాటను నెరవేర్చటానికి తనకు యోగ్యురాలైన భార్య కోసం వెతుకుతూ తన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. అయితే ఎంత వెతికినా యోగ్యురాలైన భార్య తనకు దొరకలేదు. కారణం, మహాతపస్వి అయిన అగస్త్య మహర్షికి తనకు తగిన భార్య దొరకాలి. చివరికి అగస్త్యముని బాగా ఆలోచించి లోకంలో ఎక్కడెక్కడైతే మంచి విషయాలు, మంచి వస్తువులు ఉన్నాయో వాటి నుంచి ఒక్కొక్క మంచి అంశాన్ని తీసుకుని తన తపశ్శక్తితో ఒక ఆడపిల్లను తయారు చేసి ఆ పిల్ల సంతానం కోసం ఎదురుచూస్తున్న విదర్భరాజుకు కూతురుగా అయ్యేటట్లు వరాన్ని ఇస్తాడు. విదర్భరాజు తన కూతురికి బ్రాహ్మణుల సహాయంతో లోపాముద్ర అన్న పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. అత్యంత సౌందర్యవతి అయిన లోపాముద్ర మంచి నడవడికతో, మంచి గుణాలతో పెరగసాగింది. సాక్షాత్తు లక్ష్మీదేవిని పోలిన లోపాముద్ర యవ్వన దశకు చేరుకుంటుంది. లోపాముద్ర అందానికి, మంచితనానికి పరవశులై ఎంతో మంది కన్యలు తాము తనకు సేవలు చేస్తామని ముందుకు వచ్చారు. అలా దాదాపు 100 మంది కన్యలు దాకా లోపాముద్రకు సేవలు చేసేవారు. ఇలా ఉండగా ఒకసారి అగస్త్య మహర్షి విదర్భ మహారాజు వద్దకు వచ్చి తనకు లోపాముద్రను ఇచ్చి వివాహం చేయమని అడుగుతాడు. ఇది విన్న విదర్భరాజు ఆశ్చర్యపోతాడు. అత్యంత సౌందర్యవతి అయి అపురూపంగా పెరుగుతున్న తన కూతుర్ని అడవులలో ఆశ్రమంలో ఉండే ఈ ఋషికి ఎలా ఇచ్చేది? ఒకవేళ తాను ఇవ్వను అని చెబితే అగస్త్య మహర్షి శాపానికి గురి కావాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలో తెలియక విదర్భ మహారాజు తన బాధనంతా తన భార్యతో చెప్పుకోసాగాడు. ఈ మాటలు లోపాముద్ర చెవిలో పడుతుంది. తాను తన తండ్రి వద్దకు వచ్చి, నాన్న, నన్ను ఏ మాత్రం సంకోచించకుండా అగస్త్య మహర్షికి ఇచ్చి పెళ్లి చేయండి, నాకు ఈ వివాహం ఇష్టమే అని చెబుతుంది. ఒకవేళ తన కూతుర్నిచ్చి వివాహం చెయ్యను అంటే అగస్త్య మహర్షి శాపం వలన తన రాజ్యానికి ప్రమాదం జరగవచ్చు. ఎలాగూ లోపాముద్ర కూడా ఈ వివాహానికి ఒప్పుకుంది కాబట్టి లోపాముద్రను అగస్త్య మహర్షికి ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకుంటాడు విదర్భ మహారాజు. అగస్త్య మహర్షికి లోపాముద్రకు వివాహం జరుగుతుంది. వివాహం జరిగిన తర్వాత అగస్త్య మహర్షి లోపాముద్రను తనతో పాటు తీసుకెళ్లేటప్పుడు ఆమెతో, నువ్వు ధరించిన ఈ విలువైన నగలన్నిటినీ తీసి ఇక్కడే వదిలి నువ్వు కట్టుకున్న పట్టు చీరను తీసి నార చీరను కట్టుకుని నాతో పాటు రా. ఎందుకంటే నా భార్యగా ఇక మీదట నువ్వు ఆశ్రమంలో సాధారణమైన జీవితాన్ని గడపాల్సి ఉంటుంది అని చెబుతాడు. లోపాముద్ర అలాగే అంటూ నగలు పట్టు వస్త్రాలు అన్నీ తీసి కేవలం నార చీరను ధరించి అగస్త్య మహర్షితో పాటు బయలుదేరి వెళుతుంది. ఇద్దరు హరిద్వారకు చేరుకుంటారు. అక్కడ అగస్త్య మహర్షి లోపాముద్రతో సహా తపస్సుకు కూర్చుంటారు. లోపాముద్ర కూడా అగస్త్య మహర్షితో పాటు ఎన్నో సంవత్సరాల పాటు తపస్సును చేస్తారు. లోపాముద్ర ఎంతో సహనాన్ని, ఓర్పును వహించి తన భర్తకు అన్ని సేవలు చేస్తూ తపస్సు చేయడానికి కావలసిన అన్ని సౌకర్యాలను కల్పిస్తూ అటుపై తాను కూడా తపస్సులో కూర్చునేది. ఏ రోజు దుఃఖపడలేదు, ఏ రోజు కోపగించుకోలేదు. ఇంద్రియ నిగ్రహంతో సేవలను చేసేది. శుద్ధమైన మనసుతో తన భార్య చేస్తున్న సేవలకు ఎంతో సంతోషించాడు అగస్త్య మహర్షి. లోపాముద్రతో వైవాహిక జీవితాన్ని పంచుకుని సంతానాన్ని పొందాలని అనుకుంటాడు. అదే విషయాన్ని లోపాముద్రతో చెప్పినప్పుడు లోపాముద్ర అగస్త్య మహర్షితో, నేను అంతఃపురంలో పెరిగిన దానిని. ఇప్పుడు నేను విలాసవంతమైన సౌకర్యాలను కోరుకుంటున్నాను. కాబట్టి మీరు మంచి భవనము, పరుపు, ఆభరణాలు సమకూర్చండి. అలాగే మీరు కూడా మంచి ఆభరణాలను ధరించి ఒక యువకుడిగా మారాలి అని చెబుతుంది. ఇది విన్న అగస్త్య మహర్షి, ఇవన్నీ సమకూర్చడానికి కావాల్సిన ధనం నా దగ్గర లేదు కదా అని అంటాడు. అప్పుడు లోపాముద్ర, ధనం లేకపోతే ఏం, మీ దగ్గర గొప్ప తపశ్శక్తి ఉంది, ఆ తపశ్శక్తితో సాధించలేనిది ఏముంది అని అడుగుతుంది. అప్పుడు అగస్త్యముని, నిజమే, నువ్వన్నట్టు తపశ్శక్తి ఉంది, కానీ ఆ తపశ్శక్తిని ఇలా వ్యర్థం చేయడం నాకు ఇష్టం లేదు. అయితే నువ్వు కోరిన సౌకర్యాలను తప్పకుండా తీర్చుతాను అని చెప్పి ముందుగా శృతర్వుడు అనే రాజును కలుస్తాడు. అగస్త్య మహర్షి వస్తున్నాడని తెలియగానే శృతర్వుడు తానే వెళ్లి స్వయంగా అగస్త్యుణ్ణి ఆహ్వానించి అంతఃపురంలోనికి తీసుకుని వస్తాడు. అగస్త్యుడు రాజుతో తనకు ధనం అవసరమని, అయితే ఆ ధనం తనకు ఇవ్వటం వల్ల ప్రజలకు ఎటువంటి కష్టము జరగకూడదని అటువంటి ధనాన్ని ఇవ్వమని అడుగుతాడు. శృతర్వుడు తన ఖజానాలో డబ్బు కొరతగా ఉందని, ఆదాయము వ్యయము దేనికది సరిగ్గా ఉందని లెక్కలను చూపుతాడు. ఒకవేళ అగస్త్యుడికి కావాలంటే రెట్టింపు పన్నులు వెయ్యాల్సి వస్తుందని చెబుతాడు. ఆ మాటలు విన్న అగస్త్యుడు అలాంటి డబ్బు తనకు వద్దని, ఎలాగూ తన ఖజానాలో అవసరమైన డబ్బు లేదు కాబట్టి తనతో పాటు రమ్మని ఇద్దరూ కలిసి వార్చస్వ అనే రాజు వద్దకు వెళతారు. ఆ రాజు కూడా ఇద్దరిని ఎంతో అభిమానంగా స్వాగతించి వచ్చిన విషయం తెలుసుకుని తన ఖజానాలో కూడా డబ్బుల కొరత ఉందని లెక్కలను చూపిస్తాడు. అగస్త్యుడు అతడిని కూడా తనతో పాటు రమ్మని ముగ్గురు కలిసి అయోధ్య వైపుకు వెళతారు. అక్కడ త్రసదస్య రాజును కలుసుకుని తమకు ధనం అవసరం ఉందని చెబుతారు. అక్కడ కూడా రాజు తమ ఖజానాలో డబ్బులు లేవని, ఎక్కడికక్కడే సరిగ్గా ఉందని లెక్కలను తెచ్చి చూపుతాడు. అగస్త్య మహర్షి మరి డబ్బులు ఎవరి వద్ద ఉంది అని అడిగినప్పుడు ముగ్గురు ఇల్వలుడి వద్ద ఉందని చెబుతారు. అయితే ఇల్వలుడి వద్దకే వెళదామని అగస్త్య మహర్షి ముగ్గురు రాజులను వెంట పెట్టుకుని రాక్షసరాజైన ఇల్వలుడి వద్దకు వెళతారు. ఇల్వలుడికి వాతాపి అనే ఒక సోదరుడు ఉండేవాడు. వీళ్ళిద్దరికీ ఏ రూపం కావాలంటే ఆ రూపాన్ని పొందే వరం ఉండేది. ఆ గర్వంతో వీళ్ళు అతిథులను పిలిచినట్టే పిలిచి వాళ్ల వద్ద ఉన్న సొమ్మునంతా కాజేసేవారు. దానికి ముందుగా వాతాపి మేక రూపాన్ని పొందేవాడు. ఆ మేకను చంపి దాంతో వంట వండి అతిథులకు పెట్టేవారు. ఈ విషయం తెలియని అతిథులు ఆ మేకతో వండిన కూరను తినేవారు. వాళ్ళు తిన్న వెంటనే ఇల్వలుడు వాతాపి బయటకిరా అని పిలిచేవాడు. ఇల్వలుడు పిలిచిన వెంటనే వాతాపి అతిథుల కడుపును చీల్చుకుని వచ్చేసేవాడు. అలా ఎంతో మంది ప్రాణాలను తీసి వాళ్ల వద్ద ఉన్న ధనాన్నంతా దోచుకునేవారు. వీళ్ళిద్దరికీ బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్న అగస్త్యుడు ఆ ముగ్గురిని బయట కూర్చోబెట్టి తాను లోపలికి వెళతాడు. ఇల్వలుడు వాతాపి అందరిలాగే అగస్త్యుణ్ణి కూడా చంపాలని అనుకుంటారు. అతడికి భోజనం వడ్డించి వాతాపి మామిడి పండులాగా మారగా ఆ పండును ఇల్వలుడు అగస్త్యుడికి వడ్డిస్తాడు. తన తపోశక్తితో ఆ మామిడి పండు వాతాపి అని గ్రహించిన అగస్త్యుడు పండు తిన్న వెంటనే తన కడుపుని తాకుతూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటాడు. ఇల్వలుడు వాతాపి బయటికి రా అని పిలుస్తాడు. అప్పుడు అగస్త్యుడు ఇంకెక్కడి వాతాపి, ఎప్పుడో జీర్ణమైపోయాడు అని అంటాడు. ఇది విన్న ఇల్వలుడు భయపడిపోయి అగస్త్యుడి పాదాల మీద పడి క్షమించమని వేడుకుంటాడు. అప్పుడు అగస్త్యుడు తాము ధనం కోసం వచ్చామని, ఆ ధనాన్ని తాను సమకూర్చాలని చెబుతాడు. ఒక్కొక్క రాజుకు 10,000 గోవులతో పాటు 10,000 బంగారు కాసులు ఇవ్వాలని, తనకు 20,000 గోవులు, 20,000 బంగారు కాసులతో పాటు ఒక బంగారు రథాన్ని, 2 వేగవంతమైన గుర్రాల్ని ఇవ్వాలని చెబుతాడు. ఆ తరువాత కూడా ఇల్వలుడు మనసులో డబ్బులు ఇవ్వకుండా తప్పించుకోవాలని అనుకుంటాడు. కానీ అగస్త్యుడి తపశ్శక్తితో ఆ విషయం తెలియడంతో ఇంకేమీ చెయ్యలేక కోరిన ధనాన్ని ఇస్తాడు. అగస్త్యుడు ఆ ముగ్గురి రాజులకు ధనాన్ని పంచి మిగిలిన పెద్ద మొత్తపు ధనాన్ని తాను తీసుకుని లోపాముద్ర వద్దకు వెళతాడు. లోపాముద్రతో తనకు ఎలాంటి సంతానం కావాలని అడుగుతాడు. 1000 మంది సంతానం కావాలా, లేక 100 మంది సంతానం కావాలా, లేదా 1000కి సమానమైన ఒక్క సంతానం కావాలా అని అడుగుతాడు. దానికి లోపాముద్ర తనకు 1000 మందితో సమానమైన ఒక్క సంతానం కావాలని అడుగుతుంది. అటుపై అగస్త్య మహర్షి లోపాముద్రలకు ఒక మగపిల్లవాడు పుడతాడు. 7 సంవత్సరాల పాటు లోపాముద్ర గర్భంలోనే ఉన్న ఆ పిల్లవాడు కడుపులో ఉన్నప్పుడే గొప్ప మేధావి. కడుపులో నుంచి బయటకు రాగానే సూర్యుడి తేజస్సుతో వెలిగిపోతున్నాడు. ఆ పిల్లవాడికే దృఢస్యు అన్న పేరు పెడతారు. అటుపై ఆ పిల్లవాడే ఇద్మవాహలాగా ప్రసిద్ధికెక్కాడు. ఇప్పుడు అగస్త్య మహర్షి లోక కళ్యాణం కోసం చేసిన ఒక ఆసక్తికరమైన కథను విందాం. ఒకప్పుడు ఎంతో బలవంతుడైన వృత్రాసురుడు అనే రాక్షసుడు కాలకేయులతో చేరి దేవతలను నానా రకాలుగా హింసించసాగారు. ఈ బాధను తాళలేక
దేవతలందరూ బ్రహ్మను మొరపోయి అటుపై భగవంతుడి వద్దకు వెళతారు. దధీచి
మహర్షి ఎముకలతో చేసిన ఆయుధంతో ఇంద్రుడు వృత్రాసురుణ్ణి జయించగలడు అని చెబుతాడు. దేవతలందరూ సరస్వతీ నదీ తీరాన తపస్సు చేసుకుంటున్న దధీచి మహర్షి వద్దకు వెళ్లి విషయం చెప్పి మొరపోతారు. లోక కళ్యాణం కోసం తాను తప్పకుండా తన అస్థికలను ఇస్తానని దధీచి దేహత్యాగాన్ని చేస్తారు. అలా దధీచి మహర్షి ఎముకలతో వజ్రాయుధాన్ని తయారు చేసి ఇంద్రుడు ఆ వజ్రాయుధంతో వృత్రాసురుణ్ణి చంపుతాడు. వృత్రాసురుడు చనిపోయాడు. కానీ కాలకేయులు మాత్రం పగలంతా సముద్రంలో దాక్కుని రాత్రి ఋషుల ఆశ్రమాలకు వెళ్ళి అక్కడ ఉన్న ఋషులను, ఆశ్రమాన్ని ధ్వంసం చేయసాగారు. జ్ఞానం వల్లే జగత్తు నిలిచిందని, ఆ జ్ఞానాన్ని నశింపచేయాలని వాళ్ళ ఆలోచన. అలా కాలకేయులు ఒక్కొక్క ఆశ్రమాన్ని ధ్వంసం చేయసాగారు. ముందుగా అర్ధరాత్రి సమయంలో వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ వందలాది శిష్యులను చంపి వారి మాంసాన్ని తిని, మరుసటి రోజు చవన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ కూడా ఋషులను భక్షించి, ఆ మరుసటి రోజు భారద్వాజముని ఆశ్రమానికి వెళ్ళి అక్కడ కూడా మనుషులను తిని
దారుణంగా ప్రవర్తించసాగారు.
అలా రాత్రిపూట ఆశ్రమాలను ధ్వంసం చేసి పగటిపూట సముద్రంలో వెళ్ళి దాక్కునేవారు. దాంతో రాత్రైతే చాలామంది భయంతో వణికిపోయేవారు. కొంతమంది ఆశ్రమాలను వదిలి ఎక్కడో ఒకచోట దాక్కునేవారు. ఇలా కాలకేయులతో కంపించిపోతున్న ప్రజలను చూసి దేవతలకు బాధ కలిగింది. దానికి తోడు యజ్ఞయాగాదులు నిలిచిపోయాయి. యజ్ఞయాగాదుల వల్లే దేవతలకు బలం. అయితే ఇప్పుడు అటువంటి కార్యం ఏదీ భూమి మీద జరగడం లేదు. దాంతో వాళ్ళు భగవంతుడి వద్దకు మొరపోతారు. కాలకేయుల వల్ల జరుగుతున్న ఈ వినాశనాన్ని ఆపి ప్రజలకు రక్షణ కలిగించమని వేడుకుంటారు. దానికి భగవంతుడు, మీరు వెళ్ళి అగస్త్య మహర్షి సహాయాన్ని కోరండి. ఈ పని చేయగల సమర్థత అతడికి ఉంది. కాలకేయుల్ని చంపాలంటే వాళ్ళు సముద్రం నుంచి బయటకి రావాలి. ఆ సముద్రపు నీటిని మొత్తాన్ని అగస్త్య మహర్షి తాగగలడు. మీరు వెళ్ళి అతడి సహాయాన్ని కోరమని భగవంతుడు చెబుతాడు. అటుపై దేవతలందరూ అగస్త్య మహర్షి వద్దకు వెళ్ళి అగస్త్య మహర్షితో, స్వామి, మీరు నహుషుడి గర్వాన్ని అణిచినవారు, అలాగే వింధ్య పర్వతపు గర్వాన్ని కూడా అణిచినవారు. లోక కళ్యాణం కోసం ఇప్పుడు మీరు ఇంకొక పని చెయ్యాలి. సముద్రంలో దాక్కున్న కాలకేయులను బయటకి రప్పించాలంటే మీరు సముద్రపు నీటిని తాగాలి. దయచేసి ఈ విషయంలో మాకు సహాయం చేయండి అని అడుగుతారు. అగస్త్య మహర్షి సముద్రపు నీటిని మొత్తాన్ని ఒక్కసారిగా తన దోసిళ్లలో తీసుకుని తాగిన వెంటనే సముద్రంలోని నీరంతా మాయమవుతుంది. అంతవరకు సముద్రంలో దాక్కున్న కాలకేయులు అప్పుడు కనిపిస్తారు. వెంటనే దేవతలందరూ కాలకేయుల్ని చంపేస్తారు. కాలకేయులకు బలం లేదా అంటే వాళ్ళు అదివరకే ఆశ్రమంలోని ఋషులను చంపి ఉండడం వల్ల వాళ్ళ శక్తి నశించి ఉంటుంది. అలా కాలకేయుల్ని అగస్త్య మహర్షి సహాయంతో దేవతలు సంహరిస్తారు. అటుపై దేవతలందరూ సముద్రంలోని కాలకేయులందరూ చనిపోయారు కాబట్టి అగస్త్యమునిని మళ్ళీ సముద్రాన్ని నింపమని చెబుతారు. అయితే అగస్త్య మహర్షి తాను తాగిన నీరంతా జీర్ణమైపోయిందని, అది సాధ్యపడదని చెబుతారు. మరి ఇప్పుడేం చెయ్యాలి అని అడిగినప్పుడు, విచారించకండి, ముందు సూర్యవంశంలో భగీరథుడి తపశ్శక్తి వల్ల గంగ భూమి మీదకు వచ్చి మళ్ళీ ఈ సముద్రపు నీళ్లు నిండుతాయని చెబుతారు. ఇదండి అగస్త్య మహర్షి వివాహాన్ని తెలిపే కథ, అలాగే కాలకేయులకు సంబంధించిన కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.